దేశ ఆహార ప్రాసెసింగ్ రంగంలో పెట్టుబడులు పెట్టాలని ప్రపంచ కంపెనీలను ప్రధాని నరేంద్ర మోదీ ఆహ్వానించారు. పంటల వైవిధ్యం, డిమాండ్తో భారత్ ఆకర్షణీయ పెట్టుబడి కేంద్రంగా ఉందని వివరించారు. గత దశాబ్ద కాలంలో ప్రొడక్షన్ లింక్డ్ స్కీమ్లు, మెగా ఫుడ్ పార్కులతో ఈ రంగం 20 రెట్లు వృద్ధి చెంది ఎగుమతులు రెట్టింపు అయ్యాయని మోదీ తెలిపారు. ఢిల్లీలో వరల్డ్ ఫుడ్ ఇండియా 2025 సమావేశంలో పాల్గొన్న ఆయన పర్యావరణ అనుకూల బయోడిగ్రేడబుల్ ప్యాకేజింగ్లో పెట్టుబడులు పెట్టాలని కోరారు. ఆహార గొలుసు కంపెనీల కోసం భారత్ తలుపులు తెరిచి ఉంచిందని, సహకారానికి సిద్ధంగా ఉందని చెప్పారు. 25 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడి మధ్యతరగతి పరిధిలోకి వచ్చారని, వారు ఆహార అలవాట్లను నిర్దేశిస్తారని అన్నారు. బయోడిగ్రేడబుల్ ప్యాకేజింగ్పై జీఎస్టీ 18 నుంచి 5% తగ్గించామని, 100% విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను అనుమతిస్తున్నామని చెప్పారు. ఈ రంగంలో 1,00,000 కోట్ల విలువైన ఒప్పందాలు, 9 లక్షల ఉద్యోగాలు సృష్టించే అవకాశం ఉందని కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ తెలిపారు. 100 ఆహార పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేస్తామని చెప్పారు.